హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకు చూడటానికి ఒక సాధారణ ఆఫ్రికన్ ఆర్మీ ఆఫీసర్ లా కనిపిస్తున్నాడు కదా. కల్మషం లేని ఆ నవ్వు చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇంత శాంత స్వభావి ఆర్మీ ఆఫీసర్ గా ఎలా పనిచేస్తున్నాడా అని. ఒకవేళ మీరు గనక హిట్లర్, స్టాలిన్ వంటి వారిని అతి కిరాతకమైన డిక్టేటర్స్ లా భావిస్తున్నారా? అయితే ఇతని కథ వినండి. ఈ స్టోరీ అయిపోయే లోపు వీడు మనిషి కాదు, రాక్షసుడు, బ్రహ్మ రాక్షసుడు. వీడితో పోల్చుకుంటే హిట్లర్, స్టాలిన్ ఇద్దరు దేవుడితో సమానమని ఒప్పుకోక తప్పదు. ఇతని పేరు ఇది అమీన్. ఇతను చేసిన దారుణాలు కోకొల్లలు. యుగాండా దేశాన్ని తన కనుసన్నలతో శాసించిన ఒక రూత్లెస్ డిక్టేటర్. ఇతని గురించి చెప్పాలంటే కొన్ని గుంపులు గుంపులుగా వేల మందిని అతి దారుణంగా మానవ హత్యాకాండకు బలి చేసిన రాక్షసుడు. ఇతని అత్యంత దారుణమైన చర్య ఏమిటో తెలుసా? తాను హింసించిన కొందరి శరీర భాగాలను పచ్చిగా తినేస్తాడు. అవును, ఇతను ఒక Cannibal, నరమాంస భక్షకుడు. అంతేకాదు, చంపేసిన తర్వాత వారి డెడ్ బాడీలతో గంటల కొద్దీ డిస్కషన్స్ చేస్తూ ఉంటాడు. తన పరిపాలన గురించి, తన గొప్పతనం గురించి చెప్పి చెప్పి ఆ శవాల మధ్య నిద్రపోతాడు. యుగాండాలో ఇతను కట్టించిన కొన్ని ఆయుధ కార్ఖానాలు ఉన్నాయి. అయితే వాటిలో ఆయుధాలు తయారవ్వవు, ఆయుధాలను నిల్వ చేయరు. అక్కడ ఉండేది ఇది అమీన్ కు వ్యతిరేకంగా గొంతు విప్పిన వారు. వారు రాజకీయ నాయకులైతేనే, సైనికులైతేనే, సాధారణ పౌరులైతేనే, చివరకు తన సొంత మనుషులు కూడా కావచ్చు. వారిని గంటల కొద్దీ హింసించి రోజుల తరబడి భోజనం లేకుండా చేసి అతి దారుణమైన స్థితికి తీసుకువచ్చి మరీ చంపేస్తాడు. కొందరి శరీర భాగాలనైతే పచ్చిగా తినేస్తాడు. వాస్తవానికి ఇతని నాలుగవ భార్య విడాకులు తీసుకున్న తర్వాత సంవత్సరానికి ఆమె గర్భం దాల్చిందని తెలిసి ఈ కర్మాగారంలో ఆమెను బంధించి నరికి చంపేశాడు. ఇందుకు కారణం ఆమె మరో పెళ్లి చేసుకోవడమే. ఇతని ఎనిమిది సంవత్సరాల నియంతృత్వ పాలనలో ఐదు లక్షలకు పైగా ప్రజలను అతి దారుణంగా చంపించాడు. ఇంతటి దారుణమైన వ్యక్తి జీవిత చరిత్ర ఒకసారి చూద్దాం. ఇది అమీన్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో యుగాండాలోని కొబోకో అనే ప్రాంతంలో జన్మించాడు. ఇతని తండ్రి పేరు ఆండ్రస్ నైబెరే. వాస్తవానికి ఇతను ఒక రోమన్ కథోలిక్. ఇస్లామిక్ మతం తీసుకుని తన పేరుని అమీన్ దాదాగా మార్చుకున్నాడు. ఇతనికి ఇది అమీన్ పుట్టిన తరువాత భార్యాభర్తలు విడిపోయి భార్య ఇది అమీన్ తో సహా బాంబు సిటీకి మారిపోయింది. బాంబు సిటీలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేది. రెండు పూట్ల తినడానికి తిండి కూడా దొరికేది కాదు. అందువల్లనే ఆమె అమీన్ ని కేవలం నాలుగో తరగతి వరకు మాత్రమే చదివించింది. ఆ తర్వాత చిన్న ప్రాయం నుండే అతను డబ్బు కోసం దొరికిన చోటల్లా దొరికిన పనల్లా చేసేవాడు. ఇలా ఎన్నో పనులు చేస్తూ యుక్త వయసుకు వచ్చిన తర్వాత అతను కింగ్స్ ఆఫ్రికన్ రైఫిల్స్ సైన్యంలో చేరాడు. కింగ్స్ ఆఫ్రికన్ రైఫిల్స్ అనేది ఒక బ్రిటిష్ ఆర్మీ వింగ్. మొదట్లో చెప్పినట్లు అతను పుట్టింది కొబోకో ప్రాంతంలో ఉన్న కాక్వా ట్రైబ్ లో. అక్కడి ప్రజలు నేచర్ కి చాలా దగ్గరగా ఉంటారు. వారు జీవించే విధానం వింతగా ఉంటుంది. వాళ్ళు జంతువుల్ని చంపి రక్తాన్ని తాగుతారు, వాటి మాంసాన్ని పచ్చిగా తినేస్తారు, రిచువల్స్ నిర్వహిస్తారు, బలులు ఇస్తూ ఉంటారు. నిజానికి ఇవన్నీ ఆఫ్రికాలో సర్వసాధారణమైనప్పటికీ ఈ కాక్వా ట్రైబ్ లో ఈ ఆచార వ్యవహారాలు చాలా ఎక్కువ. ఆ తెగలో పెరగటం వల్ల అతనిలో క్రూర స్వభావం చాలా అధికంగా ఉండేది. అయితే అతనిలోని ఈ క్రూర స్వభావం అతనికి పవర్ దొరికే కొద్దీ అధికమవుతూ వచ్చింది. అతను ఒక మానవ మృగంగా మారడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇతను ఆర్మీలో జాయిన్ అయినప్పటి నుంచి బ్రిటిష్ వారికి చాలా నమ్మకస్తుడిగా పనిచేశాడు. ఇతనిని మొదట వంటవాడిగా చేర్చుకుని వంట పనిని అప్పచెప్పారు. ఆ తరువాత అతనికి ఆర్మీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అతని క్రూర స్వభావాన్ని గమనించి. వాస్తవానికి ఒక సోల్జర్ తన వారి పట్ల ఇంత క్రూరంగా ఉన్నాడంటే అతని కంటే నమ్మకస్తుడు ఎవరుంటారు బ్రిటిష్ వాళ్ళకి? ఇతను పనిచేసిన కింగ్స్ ఆఫ్రికన్ రైఫిల్స్ కేవలం బ్రిటిష్ వారికి ఎదురు తిరిగిన వారిని అణిచివేయడానికి స్థాపించబడిన ఆర్మీలో ఒక భాగం. ఇందులో భాగంగానే అతనిని పంతొమ్మిది వందల నలభై ఏడులో కెన్యాకి పంపించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ఇతను కెన్యాలోనే పనిచేయడం జరిగింది. వాస్తవానికి ఇతను ఆరు అడుగుల నాలుగు అంగుళాలు ఉండేవాడు. బలమైన శరీర సౌష్ఠవం కూడా కలిగి ఉండేవాడు. అందువలన అందరు సోల్జర్స్ కంటే బలవంతుల్లా కనిపించేవాడు అందరికి. బ్రిటిష్ ఆర్మీ ఇతనికి రగ్బీ, బాక్సింగ్, వెయిట్ లిఫ్టింగ్ వంటి స్పోర్ట్స్ లో కూడా ట్రైనింగ్ ఇప్పించింది. ఆర్మీలో ఉండే సమయంలో ఇతను బాక్సింగ్ లో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై వరకు ఛాంపియన్ గా ఉన్నాడు. వాస్తవానికి ఇందుకు కారణం అతని క్రూర స్వభావమే. ఎప్పుడైతే ఇతని మనస్తత్వం పైన బ్రిటిష్ అధికారులు ఒక అంచనాకి వచ్చారో వెంటనే అతన్ని నార్త్ కెన్యా పంపించడం జరిగింది. అక్కడ ఉండే సోమాలియా రెబల్స్ తో పోరాటానికి. ఇతను తన వాళ్ళనే అతి ఘోరంగా హింసించి మరీ చంపేవాడు. ఆ గుణమే బ్రిటిష్ వారికి మరింత దగ్గరయ్యేలా చేసింది. వాస్తవానికి కెన్యాలో ఇతను చేసిన మారణకాండ అంతా ఇంతా కాదు. మౌ మౌ రెబల్స్ పైన రాక్షసుడిలా విరుచుకుపడ్డాడు. ఎంతో మందిని ప్రాణాలతోనే పాతి పెట్టాడు. కోడి తలలను కోసిన విధంగా మనుషుల తలలను తెగ నరికాడు. చివరికి మౌ మౌ రెబల్స్ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయిన వారు మాత్రమే బతికిపోయారు. మిగిలిన వారందరూ ఇతని నిర్దయమైన ఊచకోతకు బలైపోయారు. అక్కడి నుంచి తిరిగి వచ్చాక బ్రిటిష్ అధికారులు ఇతన్ని మొదట కార్పొరల్, ఆ వెంటనే సార్జెంట్ ప్రమోషన్స్ ఇచ్చి గౌరవించారు. అయితే బ్రిటిష్ వారిపైన ఇది అమీన్ చూపిన విశ్వాసం అతనికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సెకండ్ లెఫ్టినెంట్ ప్రమోషన్ వచ్చేలా చేసింది. ఆ సమయంలో బ్రిటిష్ బ్లాక్ ఆర్మీలో ఉండే అత్యధిక ర్యాంక్ ఇదే. అయితే యుద్ధంలో ఇతని కిరాతకమైన చర్యలు, తన వారిపైనే నిర్దయమైన మారణకాండ అతనిని పంతొమ్మిది వందల అరవైలో మరో ప్రమోషన్ తీసుకునేలా చేశాయి. పంతొమ్మిది వందల అరవైలో ఇతన్ని కమిషన్డ్ ఆఫీసర్ గా ప్రమోట్ చేయడం జరిగింది. కమిషన్డ్ ఆఫీసర్ అంటే బ్రిటిష్ వారికి సమాన హోదా అన్నమాట. కమిషన్ ఆఫీసర్ అయిన తర్వాత ఇతని క్రూరత్వం మరింత తీవ్ర రూపం దాల్చింది. ఉగాండాలో విద్రోహం అనే మాట వినపడితే చాలు యమ కింకరుళ్ల మీదపడి ప్రాణాలను హరించేవాడు. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం పూర్తయ్యేసరికి మొత్తం యుగాండా ఇతని పేరు చెప్తే వణిగిపోయేది. అంటే ఇతని మారణకాండ ఎంత తీవ్ర రూపం సంతరించుకుందో చెప్పాల్సిన పని లేదు. ఒకసారి పురాణాలు గమనిస్తే ధర్మానికైనా అధర్మానికైనా ఇద్దరు నిలబడేవాళ్ళు. శ్రీకృష్ణార్జునులు, శ్రీరాముడు హనుమంతుడు, దుర్యోధనుడు కర్ణుడు, చాణక్యుడు చంద్రగుప్తుడు, ఫిడల్ కాస్ట్రో చెగువేరా. ఈ రోజుల్లో చూస్తే Trump, Elon Musk, Modi, Amit Shah, Vajpayee Advani, M G R Karunanidhi, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు. అయితే ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వీరు మంచి వైపు నిలబడ్డారా లేదా చెడు వైపా, ఇదే ప్రజల భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అయితే ఉగాండాలో మాత్రం ప్రజలను భక్షించడానికి ఇద్దరు సైతానులు చేయగలిపారు. ఆ జోడీనే ఇది అమీన్, మిల్టన్ ఒబాటి. వీరిద్దరూ కలిసి బ్రిటిష్ కొలోనియల్ ఆర్మీలో అతి పెద్ద పదవుల్లో ఉండేవారు. బ్రిటిష్ వారిపైన ఎవరైనా గళం విప్పితే సొంత వారిని కూడా గొంతు కోసి చంపేవారు. అందువల్ల బ్రిటిష్ ప్రభుత్వం వీరిద్దరిని గుడ్డిగా నమ్మింది. ఈ నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి వీరిద్దరూ ఆఫ్రికాలో గోల్డ్ ని, ఐవరీని స్మగ్లింగ్ చేసేవాళ్ళు. ఐవరీ అంటే ఏనుగు దంతాలన్నమాట.
ప్రపంచంలో అన్ని దేశాలని దోచుకున్న బ్రిటిష్ వారిని నిలబెట్టి నిట్టనిలువునా దోచుకుంది మాత్రం వీరిద్దరే. అందుకు వీరికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇవి మాత్రమే కాదు, బ్రిటిష్ ప్రభుత్వానికి వీరిపైన ఉన్న నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని వారి షిప్పుల్లోనే గన్స్, ఎక్స్ప్లోజివ్స్ కూడా స్మగ్లింగ్ చేసేవాళ్ళు. ఇలా వారు లెక్కలేనంత సొమ్ము వెనకేసుకున్నారు. వీరు ఈ స్మగ్లింగ్ రాకెట్ పంతొమ్మిది వందల అరవైల వరకు భారీగా సాగించారు. అయితే పంతొమ్మిది వందల అరవై చివరికి వచ్చేసరికి బ్రిటిష్ ప్రభుత్వానికి వీరిపైన అనుమానం కలిగింది. బ్రిటిష్ అధికారులు బ్రిటిష్ పార్లమెంట్ నుండి ఒక కమిటీని ఏర్పాటు చేశారు వీరిపైన ఇన్వెస్టిగేషన్ చేయడానికి. అయినా ప్రయోజనం లేదు. అప్పటికి చాలా సమయం గడిచిపోయింది. వీరిద్దరూ వీరి చేతికి చిక్కనంత పై స్థాయికి చేరుకున్నారు యుగాండాలో. అప్పటికే వీరిద్దరి పైన ప్రజల్లో ఉన్న భయం, యుగాండాలో జరుగుతున్న స్వతంత్ర పోరాటం, వీటన్నిటినీ ఆసరాగా చేసుకుని మిల్టన్ ఒబాటే తనను తాను యుగాండా స్వాతంత్ర పోరాటానికి అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. ఈ సమయంలోనే ఇది అమీన్ తన సంపత్తితో లండన్ పారిపోయాడు. అయితే ఉగాండాకి స్వాతంత్రం మాత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో లభించింది. అప్పటి వరకు ఇది అమీన్ తన ప్రవాస జీవితాన్ని లండన్ లోనే గడిపాడు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో స్వాతంత్రం వచ్చాక మిల్టన్ ఒబాటే ప్రైమ్ మినిస్టర్ గా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన తరువాత ఇది అమీన్ ని డిప్యూటీ కమాండర్ గా నియమించాడు. వాస్తవానికి మొదట విశ్వాసం చూపించడం, తరువాత గుడ్డకాల్చి నెత్తి మీద వేయడం బాగా అలవాటైన ఇది అమీన్ మిల్టన్ ఒబాటేకి విశ్వాసపాత్రుడిగా ఉంటూ డిప్యూటీ కమాండర్ పదవితో పాటు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆర్మీ జనరల్ గా కూడా నియమించబడ్డాడు. అయితే ఆ తర్వాత కాలంలో డిప్యూటీ కమాండర్ పోస్టు పూర్తిగా వదిలి పూర్తి స్థాయి ఆర్మీ జనరల్ గా ఆరు సంవత్సరాల పాటు పనిచేసిన అతను ఆర్మీ పైన పూర్తిగా పట్టు సాధించాడు. దాంతో ఇతన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో కమాండర్ ఆఫ్ ఆల్ ఫోర్సెస్ గా నియమించారు. కమాండర్ ఆఫ్ ఆల్ ఫోర్సెస్ అంటే మన భాషలో త్రివిధ దళాధిపతి అన్నమాట. అప్పటి వరకు ఎంతో విశ్వాసంగా ఒబేటే అడుగులకు మడుగులు ఒత్తిన అమీన్ ఎప్పుడైతే త్రివిధ దళాధిపతి అయ్యాడో అప్పుడే తన మనసులోని కోరిక సాకారం చేసుకోవడానికి పథకాలు రచించడం మొదలుపెట్టాడు. అతని మనసులోని ఆ కోరిక మీకు అర్థమయ్యే ఉంటుంది, దేశానికి అధ్యక్షుడు అవడం, ఉగాండాకి ప్రైమ్ మినిస్టర్ అవడం. మరొక వైపు ఒబాటే ఇతన్ని పూర్తిగా గుడ్డిగా నమ్మాడు. ఒబాటే అండర్లో పనిచేయడం అనేది అమీన్కి అస్సలు ఇష్టం లేదు. ఇద్దరూ ఒకే దారిలో ఒకేసారి ప్రయాణం మొదలుపెట్టినా ఒబాటే తనను దాటి ముందుకు వెళ్లిపోవడం అమీన్ కి అస్సలు నచ్చలేదు. అయితే మిల్టన్ ఒబోటే బతికుండగా తాను దేశాధ్యక్షుడు అవ్వడం అనేది సాధ్యం కాని విషయమని అతనికి ముందే తెలుసు. అందుకే ఆర్మీని పూర్తిగా తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. అయితే ఆర్మీ తన పూర్తి కంట్రోల్లోకి రావడానికి అతను ఒక స్ట్రాటజీ రచించాడు. ఆ స్ట్రాటజీలో భాగంగా అతడు కాక్వా, లుగ్బారా, సౌత్ సుడమసే లాంటి మైనర్ గ్రూప్స్ ని ఆర్మీలో అధిక సంఖ్యలో భర్తీ చేయడం మొదలుపెట్టాడు. ఇతను వారితో పాటు ఉంటూ వారితో పాటు తింటూ నేను మీలో ఒకడినే అని భరోసా కల్పించి మైనారిటీలందరినీ తన వైపుకు తిప్పుకున్నాడు. యుగాండాలో గుర్తింపు లేని మైనారిటీలు ఇప్పుడు ఆర్మీలో సగం పైగా వచ్చి చేరారు. ప్రతి వంద మందిలో అరవై మంది మైనారిటీలే ఉండేలా చూసుకున్నాడు. అయితే ఈ మైనారిటీలందరూ అమీన్ ని ఒక దేవుడిలా భావించేవారు. అతని కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయని విధంగా వారిని తయారు చేశాడు. ఇలా తన సైన్యాన్ని తయారు చేసుకుని అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. అయితే ఆ సమయం రానే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రైమ్ మినిస్టర్ ఒబాటే ఒక ప్రసంగంలో ఉండగా ఇది అమీన్ అతని పైన హత్యాయత్నం చేయించాడు. కానీ ఒబాటే ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పుడు గాని ఒబాటేకి తెలిసి రాలేదు తాను ఒక పాముకి పాలు పోసి పెంచుతున్నాను అని. అయినా ఆర్మీలో అతనికి ఉన్న ఫాలోయింగ్ వల్ల అతన్ని ఏమీ చేయలేక డిమోట్ చేసి త్రివిధ దళాధిపతి పదవి నుండి ఓన్లీ ఆర్మీ చీఫ్ పదవిలో ఉంచడం జరిగింది. అయితే ఈ అవమానం అతన్ని మరింత క్రూరంగా మార్చింది. ఇప్పుడు తన జీవిత లక్ష్యం ఒక్కటే, ఒబాటే అనేవాడు ఈ భూమి పైన ఉండకూడదు, ఆ పైన ఉగాండా సింహాసనం తనకు దక్కాలి. ఇందుకోసం అతను మళ్లీ ఆర్మీలో తన రిలేషన్స్ బలోపేతం చేయడం వైపు అడుగులు వేశాడు. ఇది మాత్రమే కాకుండా ఆర్మీ చీఫ్ హోదాలో అధికారికంగా సామాన్య ప్రజలతో బాగా ఇంటరాక్ట్ అవడం కూడా మొదలుపెట్టాడు. వారి కష్టాలను విని వాటిని తీరుస్తానని వాగ్దానాలు చేయడం, మైనారిటీలని ఆర్మీలో మరింత మందిని భర్తీ చేయడం ద్వారా తనకు అనుకూలమైన ఆర్మీని కూడా తయారు చేసుకున్నాడు. ఇండైరెక్ట్ గా ప్రజలను రెచ్చగొట్టడం, మిల్టన్ ఒబోటే చేసిన స్మగ్లింగ్లన్నింటినీ కథలు కథలుగా ప్రజల మనసుల్లో నాటడం, ప్రచారం చేయడం ఒబోటే ఇమేజ్ ని బాగా దెబ్బతీశాయి. అయితే ప్రజల్లో ఒబోటే పైన అంత మంచి అభిప్రాయం ఏమీ లేదు. కాకపోతే అమీన్ అగ్నికి ఆజ్యం పోశాడంతే. బాలీవుడ్ సినిమాల్లో షారుఖ్ ఖాన్ ఒక డైలాగ్ ఉంది, అగర్ దిల్ సే చాహో తో పూరా కాయనాత్ ఏక్ హోకర్ పూరా కరేగా. మనస్ఫూర్తిగా ఏదన్నా కోరుకుంటే పంచభూతాలు ఏకమై ఆ కోరికను తీరుస్తాయంటారు. ఇది అమీన్ ఎంత గట్టిగా అనుకున్నాడో తెలియదు గానీ ఒబోటే కామన్వెల్త్ సమ్మిట్ అటెండ్ అవడానికి సింగపూర్ వెళ్ళాడు అధ్యక్షుడు హోదాలో. అయితే అంతా అయిపోయింది. అతను, అతని అధ్యక్ష పదవి రెండు సింగపూర్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆర్మీ సహాయంతో ఇది అమీన్ యుగాండా సింహాసనాన్ని సొంతం చేసుకున్నాడు. తనను తాను అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. మిల్టన్ ఒబాటే పైన అరెస్ట్ వారెంట్ జారీ చేశాడు. ఎయిర్పోర్ట్ ని సైన్యాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. ఒబాటే అధికార నివాసాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాయి. అయితే ప్రజలు కూడా ఏమీ జరగనట్లు మిన్నకుండిపోయారు. ఒబాటే ఒక కరప్ట్ నేత అని దృఢ నిశ్చయంతో ఉన్న ప్రజలు అమీన్ ని తమ అధ్యక్షుడిగా స్వీకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇది అమీన్ ఉగాండాకి ప్రైమ్ మినిస్టర్ మరియు త్రివిధ దళాధిపతిగా పదవిని అధిరోహించాడు. అప్పుడు నిజంగా తెలియదు ఉగాండా ప్రజలకు, in front there is crocodile festival, ముందుంది మొసళ్ల పండగ, the rain of terror. ఆ పైన అతని అన్యాయాలకు అంతమే లేదు. అతని అన్యాయాలను ఆపే దేవుడే కరువయ్యాడు. అతను చేసిన అత్యంత పాశవికమైన మారణకాండను సెకండ్ పార్ట్ లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.